హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ మసాలా కర్రీ. ఈ చిక్కుడుకాయ మసాలా కర్రీ ఎలా చేయాలనేది మన వీడియోలో షేర్ చేస్తాను. సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. సో లేట్ చేయకుండా ఈ చిక్కుడుకాయ కర్రీ ఏంటో చూసేద్దాం. మరి ఫస్ట్ మనం ఒక బౌల్ పెట్టేసుకొని మనం చిక్కుడుకాయ కర్రీకి మసాలా రెడీ చేసుకుందాం. ఇందులోకి వన్ కప్ వరకు పల్లీలని యాడ్ చేసుకోవాలి. ఈ పల్లీలని ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలని యాడ్ చేసుకోవాలి. నాలుగైదు లవంగాలని యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న దాల్చిన చెక్క యాడ్ చేసుకోవాలి. కొన్ని మెంతులు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వన్ టేబుల్ స్పూన్ వరకు నువ్వులను యాడ్ చేసుకోవాలి. నువ్వులు ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. సో ఇలా అయితే మన మసాలా రెడీ చేసుకోవడానికి ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేపేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకుందాం. మనం ముందుగా రెడీ చేసుకున్న చిక్కుడుకాయ ముక్కలను అయితే ఇలా కట్ చేసేసుకొని వాటర్లో వేసుకొని నానబెట్టేసుకొని క్లీన్ చేసేసుకోవాలి. కొంచెం మట్టి అనేది ఉంటుంది కదా, సో ఇలా అయితే కట్ చేసుకొని వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసేసుకొని మనం ముందుగా వేపేసి పెట్టేసుకున్న పల్లీలని ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి వన్ కప్ వరకు పచ్చి కొబ్బరిని అయినా యాడ్ చేసుకోండి, ఎండు కొబ్బరి అయినా యాడ్ చేసుకోండి. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి నాలుగైదు అల్లం ముక్కలు, నాలుగైదు వెల్లుల్లి ముక్కల్ని యాడ్ చేసుకొని కొద్దిగా చింతపండుని యాడ్ చేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కల్లుప్పు అనేది యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కారం సరిపడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్ వరకు కారం తీసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు మనం వాటర్ని యాడ్ చేసేసుకొని పేస్ట్లా గ్రైండ్ చేసేసుకుందాం. మనం ముందుగానే వాటర్ వేసుకుంటే మనకి పేస్ట్ అనేది అవ్వదనమాట. సో ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసేసుకొని ఇలా మసాలా పేస్ట్ అయితే రెడీ చేసుకుందాం. ఇలా ఫైన్గా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని మనం అయితే పక్కన పెట్టేసుకుందాం. కర్రీ చేసుకోవడానికి ఒక బౌల్ పెట్టేసుకొని ఇందులోకి ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఆయిల్ అనేది మనకి కొంచెం ఎక్కువగానే పడుతుంది, మసాలా కర్రీ చేస్తున్నాం కదా. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా మధ్యకి కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కరివేపాకును కూడా యాడ్ చేసుకొని వీటిని ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసేసుకుందాం. సో చూడండి, మనకి ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి.
ఇలా పసుపుని యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టేసుకున్న చిక్కుడుకాయ ముక్కలను అయితే యాడ్ చేసుకుందాం. ఈ చిక్కుడుకాయ ముక్కలను అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకి చిక్కుడుకాయ ముక్కలు అనేది పచ్చివాసన అనేది లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకొని వీటిని అయితే బాగా ఉడికించుకుందాం. మూత తీసి చూద్దాం. మనకి చిక్కుడుకాయ ముక్కలు కూడా బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఒకసారి కలిపేసుకొని మధ్య మధ్యలో మూత పెట్టేసుకుంటూ బాగా ఫ్రై చేసేసుకోవాలి. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చేయండి. ఇక్కడ మళ్ళీ నేను మూత పెట్టేసి తీసి ఉడికించుకొని చూపిస్తున్నాను. సో ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టేసుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. ఇలా టమాటా ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ టమాటా ముక్కలు కూడా సాఫ్ట్గా ఉడికించుకోవాలి. సో ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఈ టమాటా ముక్కలను కూడా సాఫ్ట్గా ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూపిస్తాను. మనకి టమాటా ముక్కలు కూడా బాగా ఫ్రై అయిపోయాయి కదా. సో ఇప్పుడైతే మనం ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టేసుకున్న మసాలా పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాం. ఈ మసాలా పేస్ట్ అనేది ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఈ చిక్కుడుకాయ కర్రీకి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలా మసాలా పెట్టి. సో ఈ మసాలా పేస్ట్ అయితే మనకి పచ్చి వాసన అనేది లేకోకుండా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా చిక్కుడుకాయ ముక్కలకు పట్టేలాగా బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసేసుకుందాం. సో చూడండి, మనకి ఐదు నిమిషాల తర్వాత మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ అంతా సపరేట్గా వస్తుందన్నమాట. ఇలా పచ్చివాసన అనేది లేకోకుండా బాగుంటుంది కర్రీ అనేది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. సో ఇప్పుడైతే మనం వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను మిక్సీ గిన్నెలో కొంచెం వాటర్ని వేసుకొని తీసుకున్నాను. కొంచెం వాటర్ని ఎక్కువగానే వేసుకోండి. సో ఇలా వాటర్ని వేసుకున్న తర్వాత మనం చిక్కుడుకాయ ముక్కలు అనేది కొంచెం ఉడికించుకోవాలి కదా. సో ఈ విధంగా కలిపేసుకొని బాగా ఉడికించుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. సో మన కర్రీ చూడండి, మనకైతే రెడీ అయిపోయింది కదా కర్రీ అయితే. సో ఇలా ఒకసారి అయితే కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కసూరి మేతిని యాడ్ చేసుకుందాం. కసూరి మేతిని కొంచెం వేడి చేసేసుకొని ఇలా క్రష్ చేసుకుంటూ యాడ్ చేసుకోండి. ఫైనల్గా కొత్తిమీర అయితే యాడ్ చేసుకోండి. సో సింపుల్గా చేసుకున్నాం కదా చిక్కుడుకాయ మసాలా కర్రీ అనేది. మనకి కసూరి మేతి అనేది రెస్టారెంట్ స్టైల్లో వస్తుందన్నమాట టేస్ట్ అనేది. సో అంతేనండి, సింపుల్గా రెడీ అయిపోయింది చిక్కుడుకాయ మసాలా కర్రీ. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫైనల్లీగా మీరు గరం మసాలా కావాలంటే వేసుకోండి. ఇక్కడ నేను చిటికెడంతా వేసేసుకున్నాను. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని మనం ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. సో చూశారు కదా, మనకి చిక్కుడుకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. సో ఇలాంటి రెసిపీస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, వాచింగ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వేరే వీడియోలో మళ్ళీ మీ ముందుంటాను. Thank you so much అండి.
ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much all.